Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే కేక్ రెసిపీ అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా నేను చెప్పే విధంగా కానీ చేస్తే కేక్ని చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా అయితే చేస్తారనమాట. అలానే ఈ కేక్కి నేను బయట నుంచి ఏ వస్తువులు యూజ్ చేయలేదు, ఇంట్లో ఉన్న వస్తువులతోనే కేక్ అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కేక్ అయితే చాలా సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసేవచ్చు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ మార్నింగ్ అయితే రామచిలుక అయితే వచ్చిందనమాట. ఎదురుగా ఉండే బిల్డింగ్ నుంచి అలాగే ఇటువైపు వచ్చింది. ఇది పడిపోయినట్టు ఉందనమాట మీద నుంచి, అందుకని చెప్పి కొద్దిసేపు అయితే ఎగరలేకపోయింది. అలాగే ఇటువైపు అయితే మా బిల్డింగ్ వైపు వచ్చింది. ఇంకొద్దిసేపు అలా చూసి తర్వాత కొద్దిగా బియ్యం అవి వేసాను అనమాట, అవి తిన్నది. తర్వాత వాటర్ తెచ్చే లోపలే వెళ్ళిపోయింది అనమాట. ఇంక ఈ విధంగా అలా వీడియో తీస్తూ ఇంటి లోపలికైతే వస్తాము. ఇంకా తర్వాత అయితే ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయితే పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా కొద్దిగా ఈ పులిహోర మిక్స్ కొద్దిగా ఎక్స్ట్రా చేశాను అనమాట. ఈ కొద్దిగా ఉండి ఎక్కువైపోద్దని చెప్పి ఆ రైస్కి ఇది ఉంచేసాను అనమాట. ఇంకా దీన్ని అయితే ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా అన్నం మిగిలిపోతే అందులో కలిపేసి తినేయచ్చు. ఇంక ఇక్కడైతే నేను పొటాటోస్ ఆనియన్స్ అవి వేసుకోవడానికి అని చెప్పి ఈ విధంగా ఒక స్టాండ్స్ అయితే తీసుకున్నాను. ఇవి టూ స్టాండ్స్ అంటే టూ పీసెస్ కలిపి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. ఈ విధంగా ఈ టూ పీసెస్ కలిపి వన్ ట్వంటీ రూపీసు. నేను ఈ విధంగా ఫోర్ పీసెస్ అయితే తీసుకున్నాను. మాకు ఇక్కడ వన్ ట్వంటీ రూపీస్ బజార్ అని చెప్పి పెట్టారనమాట. మేము లాస్ట్ టైం వెళ్ళాను, కాకపోతే అప్పుడు వీడియో తీయలేదనమాట, ఫోన్ తీసుకెళ్ళలేదు, అందుకని చెప్పి ఇంకా వీడియో అయితే తీయలేదు. చాలా వస్తువులు అయితే ఉన్నాయి, ఇంకెప్పుడైనా వెళ్తే చూపిస్తాను. అయినా అది ఉందో లేదో కూడా తెలియదు నాకు. ఇంకా ఇంకా ఈ విధంగా అయితే ఫోర్ పీసెస్ అయితే మేము తీసుకున్నాము. నేనైతే పొటాటోస్ ఆనియన్స్ వేసుకోవడానికి అని చెప్పి ఒక టూ పీసెస్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా ఒక కవర్ని కట్ చేసి వేసి దాంట్లో ఇంకా పొటాటోస్ ఆనియన్స్ని అయితే వేసుకున్నాను. ఇంక ఇక్కడైతే ఇవి ఐస్ క్యూబ్స్ అనమాట. ఈ విధంగా కప్స్లో వాటర్ వేసి అయితే ఐస్ క్యూబ్స్ అయితే ఫ్రిడ్జ్లో పెడుతున్నాను అనమాట, కూలర్లో వేసుకోవడానికి అని చెప్పి. ఈ విధంగా ఒక టూ త్రీ కప్స్లో పెట్టేసి పెట్టేస్తే ఆ క్యూబ్స్ని టూ పీసెస్లా కట్ చేసి అయితే కూలర్లో అయితే వేసుకుంటున్నాము. ఈ సమ్మర్ కష్టాలు ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఈ ఎండలకు అస్సలు ఉండలేకపోతున్నాం, అందుకని చెప్పి ఈ విధంగా ఐస్ క్యూబ్స్ అవి ఇవి వేసుకొని అయితే ఏదో ఒకలా పడుతున్నాం అనమాట. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళు ఇలానే ఉంటాయిలేండి కష్టాలు. ఈ విధంగా అయితే వేసుకుంటున్నాము. ఈ ఐస్ క్యూబ్స్ వేయగానే చాలా చల్లగా వస్తుంది అనమాట కొద్దిసేపు అయితే.
నాకైతే ఎంత ఎండగా ఉన్నా సరే టీ అయితే మాత్రం కంపల్సరీగా ఉండాలన్నమాట. మీలో ఎంతమందికి అలవాటు ఉందో కూడా కామెంట్ చేసేయండి. నాకైతే బయట వాతావరణంతో సంబంధం ఉండదనమాట, నాకు కంపల్సరీగా టీ అయితే ఉండాలి. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్ అది అయిపోయిన తర్వాత కేక్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంక ఈ కేక్ ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక కప్పు వరకు మైదా పిండి అయితే తీసుకున్నాను. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు baking powder, half table spoon వరకు baking సోడా యాడ్ చేసుకున్నాను. అలానే ఒక టేబుల్ స్పూన్ నర వరకు అయితే కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. కోకో పౌడర్ ఆప్షనల్. నేను ఈ చాక్లెట్ కేక్లా చేద్దామని చెప్పి ఈ విధంగా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తం కలిసేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని ఆ బౌల్ని పక్కన పెట్టేసి ఇంకో బౌల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బౌల్లో ఒక త్రీ ఎగ్స్ అయితే యాడ్ చేసుకోండి. అలానే నా దగ్గర అయితే హ్యాండ్ బ్లెండర్ ఉందనమాట. నేను అందుకని ఈ విధంగా బౌల్లో యాడ్ చేసుకొని ఆ హ్యాండ్ బ్లెండర్తో అయితే బీట్ చేసుకుంటున్నాను. మీరు హ్యాండ్ బ్లెండర్ లేకపోతే మిక్సీ జార్లో ఈ విధంగా త్రీ ఎగ్స్ని యాడ్ చేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఎగ్స్ ఎల్లో షేడ్లో ఉండేవి కదా, అవి ఈ విధంగా వైట్ షేడ్లోకి రావాలన్నమాట. అలానే క్రీమ్ లాగా అవ్వాలి. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు మైదాకి ఒక కప్పు పంచదార పౌడర్ అనమాట యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా బీటర్తో బీట్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో అనుకోండి, ఒక కప్పు పంచదారని యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట మంచిగానే.
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే అవ్వాలన్నమాట క్రీమ్ లాగా. ఇప్పుడు దీంట్లో వెనిలా ఎసెన్స్ కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. అలానే పావు కప్పు వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మంచిగా బీట్ చేసుకుంటున్నాను. మీరు వెనిలా ఎసెన్స్ ప్లేస్లో ఇలాచీ పౌడర్ అంటే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము మైదా అన్నీ కలిపి అయితే పెట్టుకున్నాం కదా పౌడరు, దాన్ని అయితే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. మనం ఈ కేక్లో అయితే కొద్దిగా పాలు అయితే యూజ్ చేయట్లేదు అనమాట, ఓన్లీ ఎగ్స్ తోటే చేస్తున్నాము. మీరు మీ ఎగ్స్ యూజ్ చేయకపోతే పెరుగుతో కూడా చేయొచ్చు అనమాట. నేను ఆల్రెడీ ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, ఎగ్లెస్ కేక్ కూడా. ఎవరైనా కావాలంటే చూడండి ఛానల్ లోపలికి వెళ్ళి. ఇంక ఈ విధంగా మొత్తం పౌడర్ని ఒక త్రీ బ్యాచెస్గా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ఇంక ఈ కేక్ బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలన్నమాట రిబ్బన్ కన్సిస్టెన్సీలో. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇంకా ప్యాన్ అయితే ప్రీహీట్ చేసుకోవడం కోసం ఈ విధంగా స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఏదైనా మందంగా ఉండే ఒక గిన్నె పెట్టుకోండి. పెట్టుకొని దాంట్లో ఈ విధంగా ఒక స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకోండి, లేదంటే ఏదైనా కూర కప్పు ఉంటే కూర కప్పును పెట్టుకోండి. పెట్టి మూత పెట్టి అయితే ప్రీహీట్ చేసుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇంక ఈలోపు కేక్ మౌల్ తీసుకొని నా దగ్గర నేనైతే బటర్ పేపర్ ఏం యూజ్ చేయను, నార్మల్గా ఈ విధంగా ఏ ఫోర్ షీట్నే బటర్ పేపర్లో అయితే యూజ్ చేస్తాను. అది ఎలాగో కూడా చూసేయండి. కేక్ మౌల్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఈ విధంగా బ్రష్తో సైడ్స్ మొత్తం అంతా అంటేటట్టు ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటాను. చేసుకున్న తర్వాత సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న ఈ ఏ ఫోర్ షీట్ని అయితే పెట్టేసి దీనిపై మళ్ళీ కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి శుభ్రంగా అప్లై చేసుకుంటాను మళ్ళీని. ఇప్పుడు దీంట్లో మనం కలిపి పెట్టిన బ్యాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ, రిబ్బన్ కన్సిస్టెన్సీలో. ఈ విధంగా యాడ్ చేసుకొని ఒక టూ టైమ్స్ అయితే ట్యాప్ చేసుకోండి. ఏమైనా హెయిర్ బబుల్స్ లాగా ఉంటే పోతాయి అన్నమాట. మీరు నేను చెప్పే విధంగా అన్నీ యాడ్ చేసుకుంటే మీకు కూడా పర్ఫెక్ట్గా ఇదే విధంగా వస్తుంది అనమాట కేక్ అయితే. ఈ విధంగా ట్యాప్ చేసుకొని మీద చూస్తున్నారు కదా, హెయిర్ బబుల్స్ లాగా ఈ విధంగా వస్తున్నాయి. వాటిని టూత్ పిక్తో కానీ ఫోర్క్తో కానీ ఈ విధంగా పోక్ చేసుకోవాలన్నమాట, ఆ బబుల్స్ లాంటివి లేకుండా ఈ విధంగా. దీన్ని ఇప్పుడు మనం ముందుగా ప్రీహీట్ చేసుకున్న దాంట్లో పెట్టుకొని మూత పెట్టి అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు నిమిషాల వరకు అయితే బేక్ చేసుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకుండా సిమ్లోనే పెట్టి బేక్ చేసుకోండి. కేక్ అయితే చూస్తున్నారు కదా, మంచిగా పొంగుతుంది. నాకు ఈ విధంగా పైన లిడ్కి అయితే ఈ విధంగా అంటిందనమాట. అందుకని చెప్పి నేను ఈ లిడ్ని తీసి వేరే మూతగా అయితే వేరే బౌల్ని అయితే యూజ్ చేశాను. వేరే స్టీల్ బౌల్ ఉంటే దాన్ని అయితే మూతగా అయితే పెట్టి యూజ్ చేశాను అనమాట ఈ విధంగా. ఇంకా కేక్ అయితే కొద్దిగా టైం అవుతుంది బేక్ అవ్వడానికి, ఇంకా మధ్యలో అదంతా వాటర్ ఇలాగ ఉందనమాట. ఇంక ఇక్కడ మీకైతే ముప్పై ఐదు నిమిషాలు అయిపోయిన తర్వాత అయితే చూపిస్తున్నాను కేకు. కేక్ అయితే మంచిగా బేక్ అయిపోయింది అనమాట. ఇంకా మధ్యలో అయితే ఈ విధంగా చాక్ కానీ లేదంటే టూత్ పిక్ కానీ పెట్టి చూస్తే ఏమీ అంటుకోకపోతే కేక్ మంచిగా బేక్ అయిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి బయటికి తీసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాతే డీమోల్డ్ చేయాలి.
ఇంక ఇక్కడ చాక్లెట్ సిరప్ ఎలా చేయాలో చూపిస్తున్నాను కొద్దిగా డెకరేషన్ కోసం. ఇక్కడ ముందుగా టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. అలానే ఒక పావు కప్పు వరకు కోకో పౌడర్ తీసుకున్నాను. అలానే అరకప్పు వరకు పంచదారను తీసుకొని వీటిని మంచిగా కలిసేటట్టు ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు వరకు పాలను అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఇది నేను మీద కొద్దిగా డెకరేషన్ కోసం చూపిస్తున్నాను, మీరు కావాలంటే చేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. ఇంట్లో ఎవరైనా సడన్గా ఈ విధంగా విప్పింగ్ క్రీము అలాంటివి లేనప్పుడు చాలా సింపుల్గా డెకరేషన్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఈ విధంగా వన్ కప్పు వరకు పాలు అయితే వేయాలన్నమాట. ఈ విధంగా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టి సిమ్లో అయితే మంచిగా థిక్గా అయ్యేంత వరకు అయితే మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఈ విధంగా నేను వన్ కప్పు పాలు మొత్తాన్ని ఈ విధంగా కలుపుకుంటూ యాడ్ చేస్తాను. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి. పెట్టుకొని ఈ విధంగా మనం కలిపి పెట్టిన కోకో మిక్స్ని పెట్టుకొని మంచిగా థిక్గా అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. కలుపుకుంటూ థిక్గా అయ్యేంత వరకు అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా థిక్గా అయిపోద్ది అనమాట ఒక్క టూ మినిట్స్లోనే. ఈ విధంగా థిక్గా అయ్యేంత అయ్యేంత వరకు మంచిగా ఉడికించుకోండి. ఈ విధంగా థిక్గా అయిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసిన తర్వాతే మీ దగ్గర బటర్ ఉంటే బటర్ని యాడ్ చేసుకోండి, లేదంటే ఈ విధంగా కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ని యాడ్ చేసి మొత్తం కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సిరప్ని ఈ విధంగా బౌల్లో వేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. అలానే నేను కేక్ అయితే డీమోల్డింగ్ చేసింది అదంతా అయితే రికార్డ్ అవ్వలేదనమాట, మీకు ఇక్కడ చూపించలేకపోయాను. ఈసారి ఖచ్చితంగా ఎప్పుడైనా పర్ఫెక్ట్గా చేసి అయితే పెడతానమాట. నేను యాక్చువల్గా ఫోన్ అయితే పెట్టాను, రికార్డ్ అవుతుందని అనుకున్నాను అనమాట. రికార్డ్ అయితే అవ్వలేదు, తర్వాత నేను చూసుకున్నాను. ఇంకా కేక్ని అయితే సర్కిల్ షేప్లో ఉండేదాన్ని ఈ విధంగా స్క్వేర్ షేప్లో అయితే చేసుకున్నాను. చుట్టూ సైడ్స్ అంతా కట్ చేసేస్తే మనకి ఈ విధంగా స్క్వేర్ షేప్లో అయితే వచ్చేస్తుంది. దానిపైన ఈ విధంగా మనం తయారు చేసుకున్న చాక్లెట్ సిరప్ని వేసేసి చుట్టూ అంటేటట్టు అయితే స్ప్రెడ్ చేసుకున్నాను. చేసుకొని మీద అయితే డెకరేషన్ కోసం మనం ఏదైతే సైడ్స్ కట్ చేసామో కేక్ని, అదే కేక్ని చాపర్లో వేసి ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లో అయితే చాప్ చేసుకున్నాను అనమాట. బ్రెడ్ గ్రామ్స్ లాగా ఈ విధంగా చాప్ చేసుకొని ఆ పౌడర్ లాగా వచ్చిన దాన్ని ఈ విధంగా చుట్టూ డెకరేషన్ లాగా అయితే యూజ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే చాక్లెట్ని కూడా గ్రేట్ చేసుకొని చుట్టూ డెకరేషన్లా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే జెమ్స్ ఉంటాయి కదా వాటిని పెట్టి కూడా డెకరేషన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా అయితే కేక్ని అయితే రెడీ చేస్తానన్నమాట. ఈసారి ఖచ్చితంగా వీడియో అయితే ఏదో కేక్ చేసి అయితే మీకు ఖచ్చితంగా పెడతాను. ఈ వీడియోని అయితే ఏమీ అనుకోకండి, ఇలాగ డిమోల్ది అంతా పెట్టలేదని చెప్పి.
మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ఒకసారి కేక్ ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో చెప్పేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్స్లో అయితే చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అలానే ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ అయితే చివరిలో చేయండి అబ్బా. ఇంకా ఇదే అండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye. See you on next video. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేసేయండి.